Welcome to Journalist T V. Palvancha ఉల్వనూరుకు RTC Palle Velugu బస్సును ఎమ్మెల్యే కూనంనేని ప్రారంభించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పాల్వంచ నుండి ఉల్వనూరు వరకు ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు సర్వీసులు ప్రారంభించారు. పాల్వంచ మండల ప్రజల చిరకాల కోరిక ఎట్టకేలకు నెరవేరింది. బస్సు ఏర్పాటు గ్రామీణ ప్రాంత ప్రజల రవాణా కష్టాలను తీరుస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. సుమారు పదిహేను గ్రామాలకు చెందిన విద్యార్థులు, ఉద్యోగులు, సాధారణ ప్రజలకు ఈ బస్సు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్రజల అవసరాలకు తగ్గట్టుగా మరిన్ని బస్సు సర్వీసులు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. కొత్త బస్సు సర్వీస్ పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
పూర్ణ గారు ఒకసారి.
ఆడు దిగేచ్చా మనం ఆ టైం వరకు సైమల్టేనియస్గా పెడతాం. తర్వాత ఇంకొక వేరే బస్సు వాళ్ళు దొరికినట్టు పంపించి ఇది ఒకటి ఈ మధ్యలో ట్రిప్పులు వేసుకున్నాను. ఎంత టికెట్ ఎంత జేబులో చిల్లర
పర్వాలేదు సార్, పర్లేదు. మేమేంటంటే మాకు ఇది బస్సు ఎక్కినందుకు బస్సు ఎక్కిందే మాకు సంతోషం సార్.
అంతా ఈ ఫోన్ డిజిటల్ అయిపోయింది. డిజిటల్ దాంట్లో కొన్ని పెట్టుకోవాలి.
పట్టుకో, టికెట్ పట్టుకో.
పాల్వంచ టు ఉలవనూరు బస్సుని మనం ప్రారంభించుకున్నాం. దాని ద్వారా మందరికలపాడు, యానంబైలు, అలాగే మొండికట్ట, ఇంకా ఈ గ్రామాలు కవర్ అవుతాయి. దాంతోపాటు రేగులగూడెం, చంద్రాలగూడెం కూడా కవర్ చేయడానికి ఆర్టీసీ వారు వారు మాట ఇచ్చారు, అటు కూడా కవర్ చేద్దామని. ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ తిరిగి కొత్తగూడెం వెళుతుంది. ఇప్పుడు ప్రారంభమైంది పాల్వంచలో. ఆ విధంగా ఈ బస్సు వలన చాలా ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు నష్టం గతంలో లాగా నష్టం వస్తుందని తీసే అవకాశం కూడా లేదు. కారణం, ఇప్పుడు మహిళలకి ఉచిత బస్ సర్వీసు సౌకర్యం ఉండబట్టి అది గవర్నమెంటే భరించుకుంటుంది. కాబట్టి ఈ బస్సు గ్యారంటీగా నడుస్తుందని విశ్వాసం నాకుంది. ఈ సందర్భంగా ఆర్టీసీ అధికారులకి, మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారికి, ప్రభుత్వానికి మన నియోజకవర్గం నుంచి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.